మౌనం చేసే పని మాట చేయలేదు. కానీ ఆ మౌనాన్ని మనకి స్థూల బుద్ధి ఉన్నవాళ్ళు, మలిన బుద్ధి ఉన్నవాళ్ళు, నిశ్చల బుద్ధి లేని వాళ్ళు, చాపల్య బుద్ధి ఉన్నవాడు నీకు మౌనం ఎలా అర్థమవుతుంది? ఆ మౌనం నీ మనస్సుకు అందదు, నీ మాటకు అందదు. నీ మనస్సు ఎక్కడైతే అణిగిపోయిందో, నీ మాట ఎక్కడైతే అణిగిపోయిందో, అణిగిపోతే అది అందుతుంది. మాటకు అందదు, కానీ మనస్సు అణిగితే అందుతుంది. మాటకు అందదు, మాట అణిగితే అందుతుంది. దానికి మాటలతోటి పని లేదు, ప్రసంగాలతోటి పని లేదు, రచయిత పని లేదు. వాడు దేహంలో, వాడు దేహ ప్రారంభంలో ఉంటే చెప్తాడు, అది వేరే విషయం. కానీ మాటలతోటి రచనలతోటి పని లేదు. ఆ జ్ఞాని మౌనమే మీకు వెలుగును చూపిస్తుంది. చీకట్లో మనకి ఈ టార్చ్ లైట్ ఏ విధంగా అయితే వెలుగును చూపిస్తుందో, అజ్ఞాన అంధకారంలో ఉన్న మనకి ఆ జ్ఞాని యొక్క సైలెన్సే మనకి దారి చూపిస్తుంది, గైడెన్స్ గైడ్ చేసి పోతుంది మోక్షానుభూతి పొందటానికి. మనం చీకట్లో వెళ్ళేటప్పుడు ఆ టార్చ్ లైట్ వేసుకుని వెళతాం దారి చూపించడం కోసం. అలాగే అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి మనకి ఆ లైటు ఆ జ్ఞానంలోకి రావటానికి, చీకట్లోంచి వెలుతురులోకి రావటానికి అది ఆ లైట్ మనకి ఆ ఈశ్వరుడు యొక్క, ఆ జ్ఞాని యొక్క అనుగ్రహం లైట్ చూపించినట్టు లైట్ చూపించుకుంటూ నీకు బ్రహ్మానుభవంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. వాడు మాటలతో పని లేదే, ఉపన్యాసాలతో పని లేదే, రచనలతో పని లేదే, వాడు మౌనమే స్వామి నేను గైడ్ చేయటం.